మన మనసు బుద్ధి ఒకదానితో ఒకటి పెనవేసుకుని ఉండి ఒకదాన్ని ఒకటి ప్రభావితం చేస్తాయి. అందుకని ఒక్కోసారి బుద్ధి పదునుగా ఉన్న రాగద్వేషాలు రాజ్యమేలుతూ ఉంటే బ్రహ్మజ్ఞానం పొందకుండా అవి అడ్డుపడతాయి. మనసులో ఉండే రాగద్వేషాలను, కామక్రోధాలను విపర్యయ ప్రతిబంధకాలు అంటారు. అంటే మనలో స్వతహాగా ఉన్న భావాలు, మనం కోరి కోరి ఎప్పటి నుంచో పేర్చుకుంటూ వచ్చిన కొన్ని భావాలు. ఈ భావాలు మనం తెలుసో తెలియకో ఈ జన్మలో పోగేసుకున్నవి. అవి కాక కొన్ని పూర్వజన్మల నుంచి పోగేసుకు వచ్చిన వాసనలు అంటారు. అవి కొన్ని ఉంటాయి. అవి కూడా మనను ప్రభావితం చేస్తాయి. ఇదంతా మనసులో. వేదాంత జ్ఞానం కలిగేది బుద్ధిలో, సందేహాలు కలిగేది బుద్ధిలో. నిశ్చయాత్మక జ్ఞానం కలిగినా కూడా మనసు ప్రశాంతంగా లేకపోతే అది నిలవదు. అందువల్లనే చాలామంది వేదాంతం బాగా నేర్చుకుంటారంటే జ్ఞానం పొందుతారు, కానీ జ్ఞాన నిష్టలో నిలబడలేకపోతారు. ఎందువలనంటే వారిలో ఉన్న రాగద్వేషాలు లేదా వాసనలు అడ్డుపడతాయి. బుద్ధిలో పొందిన జ్ఞానాన్ని మనసుకు ఇంకకుండా అడ్డుపడతాయి. అంటే వారికి మానసిక పరిపక్వత కలగలేదు. కానీ వేదాంతం ఈ మానసిక పరిపక్వత గురించి పట్టించుకోదు. వేదాంతం నేర్పించేది బుద్ధికి, ఆత్మజ్ఞానాన్ని కలగజేస్తుంది. మరి మనస్సును ఎలా మార్చుకోవాలి అంటే అది ధర్మశాస్త్రానికి వెళ్ళాలి. ధర్మశాస్త్రం మానవ విలువలు, నైతిక సూత్రాలు ఇవన్నీ బోధిస్తుంది.